Friends, how are friends? నేను మీ శ్రావణిని. ఇదైతే భద్రాచలంలోని ట్రైబల్ మ్యూజియం అనమాట. ఈ మ్యూజియంలో గిరిజనుల సాంప్రదాయ వస్త్రాలు, ఆభరణాలు, వంట పాత్రలు, వేటకు వాడే ఆయుధాలు, సంగీత వాయిద్యాలు వంటివి ప్రదర్శించారు. కొత్త తరం గిరిజనుల జీవన విధానాన్ని అర్థం చేసుకునేందుకు ఇది ఒక మంచి కేంద్రంగా పనిచేస్తుంది. ఎవరైనా ఈ హాలిడేస్లో పిల్లల్ని తీసుకొని వచ్చి ఇలాంటివి పిల్లలకు చూపిస్తే అసలు వాళ్ళకు ఒక అవగాహన వచ్చిద్దండి. ఇందులో బొమ్మలు, మోడల్స్, ఫోటోల ద్వారా గిరిజనుల పండుగలు, నృత్యాలు, పూజా విధానాలు కూడా వివరంగా చూపించారు. ఈ మ్యూజియం చాలా బాగుందండి. మేము కూడా మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా హాలిడేస్ టైంలో పిల్లల్ని తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళకి మంచి ఒక అవగాహన కలిగించిన వారం అవుతాము. సాంప్రదాయ వస్త్రాలు, గిరిజన మహిళలు ధరించే పట్టు, పత్తి, కాటన్ బట్టలు, ఆభరణాలు, ముత్యాలు, రాళ్ళతో చేసిన నెక్లెస్లు, చేతి కడకలు, చెవి రింగులు చాలా. ఇక్కడ వెదురుతో చేసిన బుట్టలు కానీ చాటలు కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మట్టి కుండలు, ఇత్తడి బిందెలు, ఇంకా చుట్టి గుడిసె, వాళ్ళు ఉపయోగించిన, గిరిజనులు ఉపయోగించిన అన్ని వస్తువులు కూడా ఈ మ్యూజియంలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి.